ఇంకొకటి అంటాడు కదా, వారి అవిశ్వాసమును బట్టి ప్రభువు వారి ఎదుట ఏ అద్భుతమును చేయజాలకపోయెను. ఇక్కడ అవిశ్వాసులు ఎవరు లేడరా బిడ్డ, అందరు విశ్వాసులే. వినుట వలన మాకేం కలిగింది? విశ్వాసం కలిగి. మేము అసలు అవిశ్వాసులం కాదు, మేము యేసయ్యను నమ్ముతున్నాం. ఆయన అద్భుతాలు చేయగలడు, స్వస్థత చేయగలడు, ఆయన ఏదైనా చేయగలడు, చచ్చిపోయిన వాళ్ళు బతికించగలడని నమ్ముతున్నాం. నిన్ను మాత్రం నమ్మట్లేదు దొంగ. అది యేసయ్యను నమ్ముతున్నాం మేము, యేసయ్యను పరీక్షించట్లా, నిన్ను పరీక్షిస్తున్నాం. అది గుర్తెట్టుకో. అది సంగమా, బలంగా ఉండండి. మనల్ని ఎవడో మాటల్లో వాక్యంలో ఎదిరించలేడు. నువ్వు సత్యానికి నిలబడు. ఎన్ని వేసుకొచ్చినా మన దగ్గర రెమెడీస్ ఉంటాయి. ఆ అపవాది వేయు అగ్నిబాణములన్నిటినీ వాక్య ఖడ్గంతో చీల్చెయ్యొచ్చు. అందుకే వాక్యం మీద పట్టు సంపాదించుకుని సత్యంలో గట్టిగా నిలబడిపోండి. సత్యమే మనకు ఆయుధం, సత్యమే మనకి ఆశ్రయం. నా ప్రభు నాకు ఏది ఇష్టమైతే అది ఇస్తాడు. ఆయన చిత్తానుసారంగా నాకు ఏదైనా కావాలంటే అడుగుతా. ఒకవేళ ఆయన ఇచ్చినా ఇవ్వకపోయినా నేను మాత్రం ఆయన్ని మాత్రం విడిచిపెట్టి బతకను. ఇది నా విశ్వాసం. ఇస్తే సంతోషం, ఇవ్వకపోయినా సంతోషం, ఇంకా సంతోషం. యెహోవా ఇచ్చెను, యెహోవాయే ఆ తీసుకున్న, అది మన విశ్వాసం. కాబట్టి అక్రమం చేసే గుంపులో మాత్రం మనం ఎప్పటికీ ఉండొద్దు. ముందు అర్హత సంపాదించుకోండి. ప్రభు మీకు కావలసినవన్నీ ఇవ్వడానికి సమర్థుడు. ఆయన మిమ్మల్ని విడువడు, ఎడబాయుడు. కానీ ఆయన చిత్తానుసారంగానే ఇస్తాడు. మీకు అర్హత ఉండాలి. మీకు అర్హత లేకపోతే పొందుకునేవి కూడా పొందుకోరు, చివరికి నిత్య జీవితం కూడా రాదు. కాబట్టి పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. సత్య సంబంధులందరూ ఈ సందేశాలు అంగీకరిస్తున్నారు. సోషల్ మీడియాలో చూడండి ఎంతమంది సత్య సంబంధులు. దేవుడు ఏలియా గారితో చెప్పినట్టు, నాయనా రోషం కలిగినోడు నువ్వు ఒక్కడవే కాదు, ఇంకా బయలుకు మోకాళ్ళలోనని ఏడు వేల మంది నా కోసం నేను ప్రత్యేకంగా పక్కన పెట్టుకున్నాను బిడ్డ అన్నాడు చూశారు. అలాగే ఈ రోజుల్లో నేను ఒక్కడనే సత్యం చెప్పేవాడు కాదు, ఉన్నారు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ నిలబడతారు, వాళ్ళందరూ బయటకు వస్తారు, వాళ్ళందరూ బయటకు వచ్చి సత్యం కోసం పోరాడతారు. మంచి దినాలు మనం చూడబోతున్నాం, మంచి రోజులు మనం చూడబోతున్నాం. ప్రభు ఇంకా గొప్ప స్థితిలోనికి దేవుని వాక్యాన్ని నడిపించబోతున్నాడు. ఈ కడవరి దినాల్లో అనేకమైన ఆత్మలు ప్రభు పట్టుకోబోతున్నాడని నేను బలంగా నమ్ముతున్నాను, మీరు బలంగా నమ్మండి. ప్రభు సత్యమునకు విజయమిచ్చునుగాక.